సార్, మీకు సుదీర్ఘ అనుభవం ఉంది. మీ సుదీర్ఘ అనుభవంలో రోడ్డు ప్రమాదాలకి ఇది ప్రధాన కారణం అనేటువంటిది ఏదైనా ఉంటే అదేదైనా ఉంటే చెప్పండి.
యాక్సిడెంట్ కావడానికి ప్రధాన కారణము rash and negligence driving of driver అండి. అంటే ఈ యొక్క మానవ తప్పిదమే దాదాపు సెవెంటీ పర్సెంట్ దీనివల్లే జరిగిందండి, జరుగుతున్నాయండి. ఇంకా ఇది కాకుండా ఓవర్ స్పీడు, ఎందుకంటే హైవేలు మనం చక్కగా మంచి హైవేలు పాతకాలంలో మనం చూస్తే చిన్న చిన్న రోడ్లలో తిరిగిన మనం ఈరోజు సిక్స్ లేన్ ఎక్స్ప్రెస్ వేలో కూడా మనం తిరుగుతున్నామండి. కోవూరు పక్క నుంచి మనకు nellore నుంచి ఇటుపక్క చూస్తే మనకు సిక్స్ లేను. ఈ సిక్స్ లేన్లో కూడా తిరుగుతున్నప్పుడు టెక్నాలజీ, రోడ్ టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు అదేవిధంగా వాహనాలు కూడా మనకు హై స్పీడ్ వాహనాలు వచ్చాయి, హై టెక్నికాలిటీ ఉండే వాహనాలు వచ్చాయి. సో ఎవరన్నా డ్రైవర్ నడిపేటప్పుడు ఆ యొక్క వాహనము ఏ టెక్నిక్ ఉంది, ఎలా ఉంది, ఏంటి అనేది క్షుణ్ణంగా అవగాహన చేసుకొని మాత్రమే ఆ యొక్క వాహనాలు నడపాల. ఈ యొక్క బస్సుల్లో చూస్తే మనం ఓల్వో బస్సులను వచ్చినాయి, స్కానియా బస్సులని, ఓల్వో బస్సులని. ఈ ఓల్వో బస్సులు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి మనకు కొత్త టెక్నాలజీ. దానికి అనుగుణంగా ఆ యొక్క డ్రైవరు ఆ కంపెనీకి వెళ్ళి ఆ బస్సు ఎలా నడపాలి, ఆ బస్ టెక్నికాలిటీ ఏంటి, ఆ బస్ డోర్ ఎట్లా ఓపెన్ అవుతుంది, లేకపోతే ఇతరత్ర సిస్టమ్స్ ఏ రకంగా పనిచేస్తాయి, ఒకవేళ ఎమర్జెన్సీ టైంలో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలని తర్ఫీదు పొంది ఆ తర్ఫీదు పొందిన డ్రైవింగ్ వచ్చిన డ్రైవర్ మాత్రమే ఇలాంటి బస్సులు నడపాలండి. అదేవిధంగా డ్రైవింగ్ చేసుకుంటూ సెల్ ఫోన్ మాట్లాడటం ఇదొక ప్రధాన కారణం. డ్రైవింగ్ చేస్తుంటారు, ఒక చేతిలో ఒక చేతితో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ సెల్ ఫోన్ మాట్లాడటం మనం చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషను ఇక్కడ ఉండదండి. మనం అనుకుంటాం ఏం నేను రోజు నడిపే రోడ్డే కదా అని ఒక చేత్తో ఇట్లా తిప్పుకుంటూ మాట్లాడేటప్పుడు మన మైండ్ ఎక్కడో ఆ మాట్లాడే వాళ్ళతో ఆ కన్వర్జేషన్లో దాంట్లో నిమగ్నం అయిపోతాం. తద్వారా ఇక్కడ మనము will lose the control over steering and accident అవడానికి ఆస్కారం ఉంటుందండి. అదేవిధంగా ఇంకొక రీజన్ మనం చూస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదండి. తాగి వాహనాలు నడిపితే కూడా మనకు రోడ్ యాక్సిడెంట్ జరుగుతాయండి. అదేవిధంగా ఇంకొకటి ఏదేని మత్తు పదార్థం అంటే మత్తు పదార్థాలనే అనలేము, కొన్ని కొన్ని మందులు కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం దగ్గుకు వాడే మందు ఏదన్నా బాగలేదు, సీజన్లో దగ్గు వస్తుంది, దగ్గు మందు వేసుకుంటాం మనం, ఆ సిరప్ కూడా మనకు కొంత మత్తును క్రియేట్ చేస్తుందండి. అలాంటి వాడినప్పుడు కూడా మనం డ్రైవింగ్ చేయకూడదండి. ఈ కొన్ని నియమాలు పాటించి డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలి.
ఓనర్లు కూడా వాళ్ళ యొక్క డ్రైవర్కి జాగ్రత్తగా బాధ్యతను అప్పగించేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని వాళ్లకు సపోజ్ టెక్నికల్ హై టెక్నికల్గా వచ్చిన బస్సులు కొత్త రోడ్ల మీద, సిక్స్ లేన్ రోడ్ల మీద ఎలా నడపాలి అని అవగాహన వాళ్ళకు తర్ఫీదు ఇప్పించి మాత్రమే వాళ్ళకు డ్రైవింగ్ ఇవ్వాలని కూడా నేను ఈ యొక్క బస్సు ఓనర్లకు మనవి చేస్తున్నానండి. ప్రమాదం జరిగిందంటే మనం ఒక వెయ్యి వాహనం వైపే వేలెత్తి చూపించటం కాదండి. ఒక ప్రమాదం జరిగిందంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. ఎస్, మేము అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపున బస్సు are ఆ యొక్క వాహనము ఒక కారణమైతే ఆ యొక్క రోడ్ ఎలా ఉంది అనేది కూడా చూడాలండి. ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటే కాదు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి, దీంట్లో రోడ్డు పరంగా చూస్తే are and B వాళ్ళు కానీ, పంచాయతీరాజ్ కానీ, అదర్ మేజర్ డిస్టిక్ రోడ్లు కానీ, నేషనల్ హైవే మెయిన్గా, ఎందుకంటే నేషనల్ హైవేలు మనకు చాలా ఇంప్రూవ్ అయినాయి. ఈ లాంగ్ డిస్టెన్స్ పోయే బస్సులన్నీ కూడా ఈ నేషనల్ హైవేస్ మీదే ఎక్కువ పోతుంటాయి కాబట్టి నేషనల్ హైవే డిజైను ప్రాపర్గా ఉందా లేదా, are and B road ప్రాపర్గా డిజైన్ ఉందా లేదా, ఈ యొక్క ప్రధాన రహదారులకి మనకు విలేజ్ నుంచి ఒక చిన్న రోడ్డు వచ్చి జాయిన్ అవుతుంటుందండి. ఈ రోడ్డు జాయిన్ అయ్యేటప్పుడు మరి ఈ రోడ్లో వచ్చేతను స్పీడ్గా వచ్చేస్తే చిన్న రోడ్లో నుంచి హైవే రోడ్లో ఆల్రెడీ వంద కిలోమీటర్లో ఇక్కడ వాహనాలు నడుస్తుంటాయి కాబట్టి ఇతను సడన్గా వస్తే యాక్సిడెంట్ అవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మనకు అవునండి.
మొన్న మనకు ఎన్టీఆర్ నగర్లో ఇలాంటిదే ప్రమాదం జరిగింది సార్.
కాబట్టి ఈ అప్రోచ్ రోడ్లో వీళ్ళు అప్రోచ్ అయ్యేటప్పుడు ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉండాలండి. స్పీడ్ బ్రేకర్లు ఉండి ప్రాపర్ ముందు మేజర్ రోడ్ ఉంది అనేది ఒక సైన్ బోర్డు ఉండాలి. ఆ స్పీడ్ బ్రేకర్కి వచ్చేటప్పుడు ఇతను ఆ స్పీడ్ బ్రేకర్ దాటేటప్పుడు కొంత స్లో అయిపోతారు కాబట్టి హైవేకి వెళ్ళాలి అని అంటే కొంచెం కాషియస్గా ఉంటారు. So road engineering important, vehicle technicality important, అదేవిధంగా డ్రైవర్ ట్రైనింగ్ ఇంపార్టెంటు. లైసెన్స్ మేము ఇచ్చేటప్పుడు రవాణా శాఖ తరపున కనుక మీరు చూస్తే ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ డ్రైవర్ టెస్టింగ్ ట్రాక్స్ మనం పెట్టుకున్నాం. nellore జిల్లాలో మీరు చూస్తే మన nellore లో అడ్వాన్స్డ్ డ్రైవర్ టెస్టింగ్ ట్రాక్ ఉందండి. ఇక్కడ డ్రైవింగ్లో పాస్ కావడం అనేది చాలా కఠినం. ఇది ఎందుకు పెట్టాము? దాదాపు సెంట్రల్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు ఇది ఎందుకు పెట్టారు అని అంటే మంచి డ్రైవర్లని మనం ఫీల్డ్లో తీసుకురావాలి అనే మంచి ఉద్దేశంతో పెట్టిన ప్రయత్నం అండి ఇది. దీనివల్ల ప్రస్తుతం తక్కువ మంది పాస్ అవుతున్నారు నెల్లూరులో, కానీ దీని ఉద్దేశం బాగా చక్కటి డ్రైవర్లను మనం బయటకు అందిస్తాము అనే ఉద్దేశంతో పెట్టినటువంటి. అదేవిధంగా మెషిన్లతో టెస్టింగ్లు చేయాలి. అంతకుముందు మాన్యువల్గా టెస్టింగ్ చేసేవాళ్ళం వాహనాలని. మనకి ఇదే nellore జిల్లాలో అడ్వాన్స్డ్ టెస్టింగ్ ఫెసిలిటీ ఒకటి, టెస్టింగ్ సెంటర్ అని పెట్టడం జరిగిందండి మనకు ముత్తుకూరులో. అక్కడ ఈ ఫిట్నెస్ టెస్టింగ్లు అంతకుముందు రవాణా శాఖ వాళ్ళం చేసేవాళ్ళం, మా ఇన్స్పెక్టర్లు చేసేవాళ్ళు. ఇప్పుడు అది ప్రైవేటైజ్ చేయడం జరిగింది. దాదాపుగా మన ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం కూడా ఆ ప్రైవేట్ వాళ్ళకి ఆ యొక్క మంచి మెషినరీ పెట్టుకొని ఆ వాహనాలను ఫిట్నెస్కి వచ్చినప్పుడు ఆ యొక్క మెషినరీతో టెస్ట్ చేసి ఎటువంటి లోపాలు లేకుండా ఉంటేనే ఫిట్నెస్ ఇవ్వాలని చెప్పేసి అని కూడా ఈ మధ్య మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మేము అవేర్నెస్ కూడా మేము క్రియేట్ చేస్తున్నాం. సో రవాణా శాఖ తరపున మేము చేయాల్సినటువంటి ఈ ఇప్పటి యొక్క టెక్నికాలిటీస్కి అనుగుణంగా మేము చాలా చేస్తున్నాము, ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ యొక్క యాక్సిడెంట్స్ తగ్గించి విలువైన ప్రాణాలను కాపాడాలి అన్న ఉద్దేశంలో మా ప్రయత్నం మేము చేస్తున్నామండి. At the same time road engineering బాగుండాలా, రోడ్స్ వాళ్ళు, రోడ్ అథారిటీస్ ఎప్పటికప్పుడు ఎక్కడ ఇల్యూమినేషన్ సరిగా ఉందా లేదా, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ కావాలా. అలాగే మన nellore జిల్లాలో చూస్తే ఇటు ఆత్మకూరు నుంచి వెళ్ళేటప్పుడు, మర్రిపాడు పోయేటప్పుడు ఆ ఫారెస్ట్లో కూడా యానిమల్స్ అంటే ఆవులు ఒకటేసారి వచ్చేస్తాయి. అలాగే నైట్ టైమ్స్ ఈ బఫెలోస్ వల్ల కూడా కనబడక కూడా మనకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. సో దానికి పంచాయతీరాజ్ వాళ్ళు పంచాయత్ సర్పంచ్లకు కానీ వాళ్ళకు ఉండే స్టాఫ్ కానీ వాళ్ళకు అవగాహన కల్పించి ఈ క్యాటిల్స్ యొక్క కొమ్ములకి రేడియం స్టిక్కర్లు అతికించాలండి. అతికించినప్పుడు అది ఎవరైనా నైట్ టైం ప్రయాణం చేసే వాళ్ళకి వాళ్ళకు అది జాగ్రత్తగా మనం చూడగలుగుతాం. ఎక్కడ స్పీడ్ బ్రేకర్లు కావాలో అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేసి, ఈ మధ్య కొన్ని చూస్తుంటే ఆ స్పీడ్ బ్రేకర్లు వేస్తారు, రోడ్డు కలరు బ్లాక్ టాప్ అయితే ఈ యొక్క స్పీడ్ బ్రేకర్ కూడా బ్లాక్ టాపే ఉంటుందండి. సో ఈ స్పీడ్ బ్రేకర్ని డిఫరెంట్ కలర్లో వేస్తే మనకు అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుందని తెలుస్తుంది. అట్లాగే ముందు స్పీడ్ బ్రేకర్ ఉంటుందని ఉంది అని సైనేజ్ బోర్డు కూడా పెట్టడం అనేది ఈ యొక్క రోడ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలండి. అదేవిధంగా ప్రజలకు కూడా బాధ్యత ఉంది. మనం బయటకు వచ్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు మనం పాటించి ఈ యొక్క cell phone driving, drunk and driving, అలాగే టూ వీలర్ మీద పోయేవాళ్ళు నాణ్యమైన హెల్మెట్ ధరించి, కారులో వెళ్ళేవాళ్ళు సీట్ బెల్ట్ ధరించి, సెల్ ఫోన్ మాట్లాడకుండా ఓవర్ స్పీడ్కి వెళ్లకుండా, అదేవిధంగా రోడ్స్లో హైవేస్లో కొత్తగా వచ్చిన హైవేస్లో మీడియన్ ఓ టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఎక్కడో మీడియన్ ఉంటే అక్కడ దాకపోయి నేను యూటర్న్ తిరుక్కొని ఎక్కడ రావాలా, ఇక్కడ రైట్ సైడ్ నేను విలేజ్కి వెళ్ళాలని ఇటు వచ్చి రాంగ్ రూట్లో పోతారండి. దీనివల్ల కూడా యాక్సిడెంట్స్ జరుగుతాయి. మరి ఇవన్నీ ప్రజల పరంగా కూడా బాధ్యత ఉంది కాబట్టి ఇటు ప్రజలు కూడా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ప్యాసింజర్లని రవాణా చేసేటటువంటి ప్రైవేట్ ఓనర్లు, అదేవిధంగా ఆర్టీసీ వాళ్ళు ఎస్పెషల్లీ ఎంతో ముఖ్యమైన ఎంతో విలువైన మానవ ప్రాణం అండి. మరి ఇది డిపార్ట్మెంట్ పరంగా మేము ఏమేం చర్యలు తీసుకోవాలో మేము చర్యలు తీసుకుంటున్నాము. మీరు రెండు సీట్లకి ఆశపడి, ఒక బెర్త్కి ఆశపడి ఎమర్జెన్సీ డోర్ బ్లాక్ చేయటం, లేకపోతే ఫ్రంట్ డోరు దగ్గర అబ్స్ట్రక్షన్ పెట్టడం, అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కంపల్సరీ వెహికల్లో పెట్టాలి. మినిమం రెండు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉండాలి, అవి వ్యాలిడ్లో ఉండాలి, దాంట్లో ఆ ఫోమ్ గ్యాస్ ఉండాలి, ప్లస్ అది మీ యొక్క డ్రైవర్కి దాన్ని ఆపరేట్ చేయటం వచ్చి ఉండాలండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ యొక్క ప్యాసింజర్ సర్వీస్ బస్సులకి ఫైర్ అలారం డ్రైవర్ క్యాబిన్లో ఉండాలండి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు తర్వాత మోడల్ బస్సులకి ఫైర్ అలారం సిస్టంతో పాటు ఎఫ్డిఎస్ఎస్ అంటే fire detection and suppression system కూడా ఈ సీటింగ్ బస్సుల్లో ప్యాసింజర్ కంపార్ట్మెంట్లో ఉండాలి. అదేవిధంగా మన యొక్క స్లీపర్ కోచెస్లో కూడా ఈ యొక్క ఎఫ్డిఏఎస్ ఎఫ్డిఎస్ఎస్ కూడా ఉండాలండి. ఈ ఇవి అన్నీ పాటించి మాత్రమే మీరు బస్సులు నడుపుకోండి. ఇవన్నీ లేకుండా మీరు మీ బస్సుల్ని తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టి మీరు మీ యొక్క బిజినెస్ కొరకు మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడవద్దు. విలువైన ప్రాణాల్ని మీరు ఇట్లా బలి తీసుకోవద్దని కూడా రవాణా శాఖ తరపున మేము మనవి చేస్తున్నామండి.
ఇప్పటిదాకా గణాంకాల పరంగా తీసుకుంటే ఎన్ని కేసులు నమోదు చేశారు?
మేము ఇప్పుడు దాకా ఈ యొక్క అంటే రకరకాల వాహనాల మీద మేము పోయిన సంవత్సరం అంటే ఇరవై ఇరవై నాలుగులో మేము ఎనిమిది వేల ఐదు వందల ఎనభై కేసులు రాయడం జరిగిందండి. అట్లాగే దానికి పది కోట్ల రూపాయలు పెనాల్టీ వేయటం కూడా జరిగింది. ఈ సంవత్సరం అంటే మనకు ట్వంటీ ఫైవ్ ఇప్పుడు జరుగుతున్నటువంటి సంవత్సరంలో కూడా మేము ఆరు వేల మూడు వందల ఇరవై ఆరు కేసులు ఇప్పటికీ రాయడం జరిగిందండి. ఎనిమిదిన్నర కోట్ల అపరాధ రుసుము కూడా మేము విధించడం జరిగింది. దీంట్లో కేవలం బస్సుల మీద మేము ఈ సంవత్సరం తొమ్మిది వందల తొమ్మిది పంతొమ్మిది తొమ్మిది వందల పంతొమ్మిది కేసులు కూడా రాయడం జరిగింది. రీసెంట్గా ముప్పై ఆరు బస్సులు కూడా మేము సీజ్ చేయడం జరిగిందండి. వాటికి ఫిట్నెస్ క్యాన్సిలేషన్ కూడా మేము రికమెండ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ యొక్క యాక్సిడెంట్ చేసిన డ్రైవర్లు లేదా తాగి వాహనం చే నడిపినటువంటి డ్రైవర్లకి మేము ఆ యొక్క లైసెన్స్ని క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం మేము ఇప్పటికీ ఎనభై మూడు లైసెన్సులు కూడా మేము క్యాన్సిల్ చేయడం జరిగిందండి.
చాలా మంచి విషయాలు చెప్పారు. ప్రధానంగా హై ఎండ్ టెక్నాలజీ వాడి ఎఫ్సీలు జారీ చేసేటప్పుడు ఎఫ్సీలు జారీ చేస్తున్నాం. ప్రజలకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి మంగళవారం కూడా అవగాహన కార్యక్రమం ఇక్కడ డిటిసి కార్యాలయంలో జరుగుతుంది. అలాగే బస్సు ఓనర్లు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఎలాంటి అంటే రవాణా శాఖ ఏదైతే సూచించిందో నిబంధనల ప్రకారం బస్సులు తీసుకొని రోడ్డు మీదకి రావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. చాలా మంచి విషయాలు చెప్పారు సార్. ప్రధాన కారణం రోడ్డు ప్రమాదాలకి స్పీడ్ అని కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో అన్ని విషయాలు విషయం పకడ్బందీగా అంటే ప్రజా రవాణా సురక్షితంగా జరిగే విధంగా ఎలాంటి చర్యలు చేపట్టాలో అవన్నీ కూడా రవాణా శాఖ ద్వారా రవాణా శాఖ తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటుంది. మిగతా వాళ్ళు కూడా అదే బాధ్యతతో ముందుకు సాగాలి అంటున్నారు డిటిసి చంద్ర గారు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sastv nellore.